గణపతి నవరాత్రుల సందర్భంగా జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, గిన్నిస్ వరల్డ్ రికార్డు గ్రహీత డాక్టర్ గుర్రం దయాకర్ ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన గణపతిని తయారు చేస్తుంటారు. ఈ సంవత్సరం శత్రు దేశం మనకు అమాయకమైన పౌరులపై దాడికి ప్రతిదాడిగా ఆపరేషన్ సింధూర్లో భాగంగా శత్రు దేశంపై ప్రయోగించిన బ్రహ్మోస్ మిసైల్ భారతదేశం యొక్క శక్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. అందుకని ఈసారి గుండు పిన్నుపై గణపతి అతని చేతిలో బ్రహ్మోస్ మిసైల్ పట్టుకున్నట్లు తయారు చేశాడు. దీన్ని తయారు చేయడానికి పన్నెండు గంటల సమయం పట్టిందని, తయారీకి గుండు పిన్ను, నైలాన్, మైనపు, పెన్సిల్ కలర్ వాడడం జరిగిందని దయాకర్ తెలిపారు. ఈ సందర్భంగా దయాకర్ మాట్లాడుతూ, తనకు చిన్నప్పటి నుంచి సూక్ష్మ కళలపై ఆసక్తి ఎక్కువ అని, తన పెదనాన్న సూక్ష్మ కళాఖండాలను తయారు చేసేవాడని వివరించాడు. ఆయన దగ్గర నేను కూడా ఈ సూక్ష్మ కళాఖండాలను నేర్చుకున్నానని అన్నారు. గతంలో ఉపాధి కోసం దుబాయ్ వెళ్ళాను, అక్కడ కూడా పెయింటింగ్ సూక్ష్మ కళాఖండాలను తయారు చేసేవాడినని పేర్కొన్నారు. అనంతరం జగిత్యాల వచ్చి ఇంజనీరింగ్ వర్క్ పెట్టుకొని అందులో ఖాళీ సమయం దొరికినప్పుడల్లా సూక్ష్మ కళాఖండాలను తయారు చేశానని తెలిపారు. ఇలా చేయడం తనకెంతో సంతృప్తినిస్తుందన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఒక సూక్ష్మమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటాను. మరి పోయిన సంవత్సరం గరకపోసపై గణపతిని తయారు చేశాను. మరి ఈ సంవత్సరం గుండు పిన్నుపై గణనాథుడు, అలాగే అతని చేతిలో బ్రహ్మోస్ మిసైల్. మరి ఈ బ్రహ్మోస్ మిసైలు చేతిలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఈ మిసైలు శత్రు దేశంపై దాడి చేసినప్పుడు మంచి ఫలితాలు రావడం జరిగింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తించారు. మరి అంత మన దేశానికి పేరు తెచ్చిన ఆ మిసైల్ను గణపతి మహారాజ్ చేతిలో ఉంచడమైంది. మరి దీనికి నాకు దాదాపు పన్నెండు గంటల సమయం పట్టింది. మరి దీనికి నేను నైలాన్ పెన్సిల్ కలర్సు వాడాము. అలాగే ప్రతి ఒక్క భారతీయునికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు.
అలాగే ఇనుము వాడకుండా గతంలో అయోధ్య రామ మందిరాన్ని కూడా నిర్మాణం తయారు చేశానన్నారు. ఇవే కాకుండా యోగా డే సందర్భంగా గుండు పిన్నుపై యోగా చేసే విగ్రహం, అలాగే చిత్రలేఖనం, హస్తకళ, సూక్ష్మ కళలు తను రూపొందించారని, కళాఖండాలకు తనకు ఎన్నో జాతీయ స్థాయి అవార్డులతో పాటు గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా చోటు సంపాదించానని ఈ సందర్భంగా తెలిపారు.